ఈ వీడియో విషయం మిత్రులు కావచ్చు, మరి ముఖ్యంగా padmashali JS team channel చూస్తున్నటువంటి పద్మశాలి మిత్రులు ఈ వీడియోను 1 to 1 share చేసే ప్రయత్నం చేయడం మిత్రులారా. ఎందుకంటే మిత్రులారా, ఇలా చేనేత కార్మికులు పొద్దంతా కష్టపడ్డా సరే దినదినం గండంగానే మారిపోయింది. వారు బతుకులేం బాగుపడతలేవు. కానీ చేనేత వస్త్రాలకు మాత్రం భారీ తగ్గింపు అంటూ షోరూంలో ఆఫర్లు ఇస్తున్నారు. మరి ఆ షోరూములు అమ్మే వస్త్రాలు నకిలీవా అసలీవా? కష్టపడ్డ చేనేత కార్మికులకేమో కన్నీళ్ళు మిగులుతున్నాయి. ఆ వస్త్రాలు అమ్మే వాళ్ళు మాత్రం సోకులు పడుతున్నాయి షోరూంలో. మరి అమ్మే వస్త్రాలు నకిలీవా అసలీవా? ఇవి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మాకు వచ్చిన సమాచారం మేరకు దాదాపుగా నకిలీ వస్త్రాలు అమ్ముతున్నారు. దీనివల్ల చేనేత కార్మికునికి నష్టం జరగడం కాకుండా చేనేత కార్మికునికి చెడ్డ పేరు వస్తుంది. వారు అమ్మే చేనేత వస్త్రాలు నకిలీవా అసలీవా, ఇవి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసే ప్రతి మిత్రుడు కూడా, ప్రతి పద్మశాలి మిత్రుడు, padmashali JS team channel చూస్తున్న ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా ఈ వీడియోను షోరూమ్ ఉన్న ప్రతి ప్రాంతానికి వీడియో షేర్ చేయండి. షోరూములు ఉన్న ప్రతి ప్రాంతానికి వీడియో షేర్ చేయండి మిత్రులారా. ఇది ఫస్ట్ తేల్చుదాం మనం. ఇలా ప్రభుత్వం కనసనలు నడుస్తున్నాయా నకిలీ వస్త్రాల అమ్మకం? ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా? రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాయా? అధికారులు ప్రోత్సహిస్తున్నారా? ఏంటిది తెలుసుకుందాం మనం. ఇప్పటికే కొన్నింటి మేము దృష్టి పెట్టినాం, అవి పూర్తిగా తెలుసుకున్న పనుల్లో ఉన్నాం. ఒకటే నేను కోరుకునేది, మీ ప్రాంతంలో అది ఎంత పెద్ద షోరూమ్ కానీ ఎంత చిన్న షోరూమ్ కానీ నకిలీ చేనేత వస్త్రాలు అమ్ముతున్నట్టు కొద్దిగా మీకు అనుమానం వచ్చినా సరే మీరు ఇమ్మీడియట్లీ padmashali JS team దృష్టికి తీసుకురండి. మా వాట్సాప్ నెంబర్ 7675833192, మా మెయిల్ ఐడి padmashalijs@gmail.com. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నా, ఈ వీడియో చూస్తున్న మిత్రులకు, మరి ముఖ్యంగా padmashali JS team channel చూస్తున్నటువంటి పద్మశాలి మిత్రులకు, ఇది ఖచ్చితంగా మనం తేల్చాల్సిందే. ఎందుకంటే ఒక పక్క చేనేత వృత్తి కనుమరుగవుతున్నది, షోరూములలో షాపుల నిండా బట్టలు పెడుతున్నారు, అవి వేడికలు వచ్చినాయి, ఎవరు నేసిండ్రు, అవి చేనేత వస్త్రాలైనా లేక చేనేత పేరిట నకిలీ వస్త్రాలు అమ్ముతున్నారా? కాబట్టి నేను ఈ వీడియో చూసే మిత్రులందరికీ కూడా నా వన్ ఆఫ్ the request ఏంటంటే, ఈ వీడియోను షోరూమ్ ఉన్న ప్రతి ఊరికి వీడియో షేర్ చేయండి, షోరూమ్ ఉన్న ప్రతి ఏరియాకి వీడియో షేర్ చేయండి మిత్రులు. మీ ప్రాంతంలోని షోరూములో నకిలీ వస్త్రాలు అమ్ముతున్నట్టు కొద్దిగా మీకు తెలిసినా సరే ఇమ్మీడియట్లీ padmashali JS team దృష్టికి తీసుకురండి. వాడు ఎంత పెద్ద షోరూమ్ కానీ తురుము కానీ వాని షోరూమ్కు లాకైపిద్దాం.
వానికి ప్రభుత్వం అండ ఉండని, రాజకీయాలు అండ ఉండని, అధికారులను ఎవ్వడన్నారా ఉండని, ఎవ్వడన్నారా ఉండని. ఎందుకంటే కష్టపడి నేసే చేనేత కార్మికుడికి ఏమో కన్నీళ్లు మిగులుతున్నాయి. ఈ చేనేత వస్త్రాలు అమ్మే వాళ్ళు మాత్రం భారీ discount ల పేర అమ్మకాలు చేస్తున్నారు. ఏ రకంగా గిట్టుబాటు అవుతుంది? ఏ రకంగా వారు లాభాలు గర్జిస్తున్నారు? ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, నేను ఈ వీడియో చూసినటువంటి మిత్రులందరికీ కూడా, మరీ ముఖ్యంగా padmashali jac team channel చూస్తున్న పద్మశాలి మిత్రులందరూ కూడా, మీరు చేయాల్సింది ఒకటే, మన చేనేతల సంక్షేమం కోసం. వారికి చేతినిండా పని దొరకాలన్నా సరే, వారికి చెడ్డ పేరు రావద్దన్నా సరే, మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, ఈ వీడియోను ఒక పద్మశాలి మిత్రుడు ఇంకో పద్మశాలి మిత్రుడు షేర్ చేయండి, సరిపోతుంది. ఇట్లా షేర్ చేయడం వల్ల ఏమిటంటే షోరూమ్ ఉన్న ప్రతి ఊరికి వెళ్తుంది, షోరూమ్ ఉన్న ప్రతి ఊరికి వీడియో వెళ్తుంది. మీ ప్రాంతంలో నకిలీ చేనేత వస్త్రాలు, అవి పట్టు చీరలు కావచ్చు, వివిధ రకాల చేనేత వస్త్రాలు కావచ్చు, నకిలీ చేనేత వస్త్రాలు అమ్ముతున్నట్టు కొద్దిగా మీకు డౌట్ వచ్చినా సరే, అనుమానం వచ్చినా సరే, ఇమ్మీడియట్లీ పద్మశాలి jac team తీసుకురండి. వాడు ఎంత పెద్ద షోరూమ్ కానీ తురుము కానీ ఇడిచి పెట్టేది లేదు, ఇడిచి పెట్టేది లేనే లేదు. ఇది వేద్దాం ఫస్ట్ మనం. ఇది వేస్తే నకిలీ చేనేత వస్త్రాలను అరికడితే కొద్దిమేర మన చేనేతలకు చేతిన పని దొరుకుతుంది, వారికి గిట్టుబాటు ధర వస్తుంది. వీళ్ళకేమో గిట్టుబాటు ధర రావడం లేదు, అమ్మేవాడు మాత్రం భారీ discount లు అమ్ముతున్నాడు. ఎడికెళ్ళి తెచ్చిండ్రు ఆ షోరూమ్ వాళ్ళు? తెలుసుకుందాం, లెక్క తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు షేర్ చేయండి మిత్రులారా, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మా దగ్గర కొన్ని అంశాలు ఉన్నాయి, అవి నిగ్గదెలిచే పనిలో ఉన్నాం. మీకు మీ ప్రాంతంలో షోరూములో నకిలీ చేనేత వస్త్రాలు అమ్ముతున్నట్టు కొద్దిగా మీకు అనుమానం వచ్చినా సరే ఇమ్మీడియట్లీ పద్మశాలి jac team తీసుకురండి. ఇది పని చేద్దాం ఫస్ట్ మనం.